చరణ్, చంటి, అక్షిత, శాన్వి, ఇటు భువన, అలాగే సుమలత, ప్రసాదరావు వీళ్ళంతా కలిసి ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే గుడికి వెళ్తారనమాట. ఇక కార్తికేయ స్వామికి పూజలు జరి ఇంకా నాగరాజ స్వామికి కూడా పూజ చేద్దామని చెప్పి వెళ్తారనమాట. ఇక పంతులు గారేమో ఆ దేవుని తలుచుకో, ఏ నొప్పి ఉండదు అని చెప్పి చిన్న త్రిశూలం తీసుకొని చరణ్ నాలిక్కి గుచ్చుతారనమాట. ఇక దేవుడా దేవుడా అని చెప్పి అరుస్తూ ఉంటాడు నొప్పితోని చరణ్. ఇక పక్కనే ఉన్న పల్లవి ఇటు చంటి నవ్వుకుంటూ ఉంటారు. ఇప్పటికైనా నోరు విప్పి నిజం చెప్పాలి చరణ్ అని చెప్పి ఇక ఇటు ఆ పంతులు గారు అంటారు, కావిడి మొయ్యాలమ్మా, ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే చెప్పండి అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అందరికన్నా ఎక్కువగా ప్రేమించేది చరణ్ని వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మగారే దగ్గరుండి ఈ కావిడి ఏదైనా మోస్తారు అని చెప్పి పంతులు గారికి చెప్తుంది. ఇక ఆ గుడి చుట్టూ ఇటు ప్రదక్షిణాలు చేయాలన్నమాట చరణ్. ఇటు సుమలతను కూడా బుక్ చేస్తుంది పల్లవి. ఇక కావిడి భుజం మీద పెట్టుకొని అటు ఇటు బిందెలు నీళ్లతో ఉంటాయన్నమాట. ఇక ఆవిడ మొయ్యలేక బరువుతోని అల్లాడిపోతూ ఉంటారు. ఆ రకంగా ఇద్దరికి పనిష్మెంట్ ఇస్తుందన్నమాట పల్లవి గుళ్ళో. మరి ఇప్పటికైనా నోరు విప్పి అందరి ముందు నిజం చెప్తారా పల్లవి ప్లాన్ చేసినట్టుగా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for.